మొదటిసారిలో ఓపెన్ ప్లేస్ లో అవుతుంది అనుకుంటావా నాకు నాకు అలవాటు అయింది ఏంటో ఎప్పుడు నాకు ఇలాగే కలిసి వస్తుంది కానీ నెక్స్ట్ టైం చాలా మంచి ప్లేస్ చూస్తాను ఓకేనా వల్లో కూడా చేయొచ్చు కానీ అతను అక్కడే ఉన్నాడు కదా బాగోదు నాకు కూడా కొంచెం సిగ్గేస్తందమ్మా సరే సరే సర్ హోయ్ నీకు అంత కయి యాంగ్ అడి దర్గ ఏం లేదు సర్ కొంచెం రికార్డ్ చేస్తుంటా సార్ ఆర్కేట్లో మంచి మంచి మోడల్ ఫోన్స్ వస్తాయి సార్ సార్ ఎనోట్ సార్ క్లారిటీలో చూసుకోవచ్చు సార్ సార్ ఆ తర్వాత మన మధ్య ఎన్నో సార్లు సార్ కానీ మొదటి సార్ అలా ఉండదు కదా సార్ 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 ఒకసారి మనల్ని మనం చూసుకోవాలనిపిస్తాం ప్లేస్ నువ్వు కూడా చూసి సంతోషపడతావా ప్లేస్ కొంచెం వెనకలమా అవుతుంది సార్ ఇంకా కొంచెం సార్ వెనక్ ఇంకా కొంచెం వెనక్కి తర్వాత ముఖం కనపడలేదని నువ్వే అంట కొంచెం కోఆపరేట్ చేయ బంగారం పప్పు పప్పు ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావో నాకు అర్థం కావట్లే కొంచెం వెనక్కి వెళ్ళమ్మా రైట్కెళ్ళి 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 అలాగే వెనక్కి బ్యాక్ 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 ఆ ఉంది కదా దాని పక్కకి అక్కడ కూర్చో వద్దు సార్ మీ కాళ్ళు పట్టుకుంటున్నాను వేడుకుంటాను సార్ వద్దు సార్ వద్దులేండి సార్ ప్లీజ్ ఐదు నిమిషాలు వచ్చుకో సార్ సార్ నేను రెడీ అయిపోయాను కదయ్యా నీకో కాపీ పంపుతా చూద్దాంలే వాడు ఇంటికి వచ్చి చేస్తే ఏం లేదు కానీ నేను ఇక్కడ చేస్తే రోషం పుడుచుకొచ్చిందే ఆడు రోజు నా రోలా Sær! Sær! <laughs> కోటాను కోట్ల జనం జీవనం సాగిస్తున్న ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎప్పుడూ చేయని కొన్ని పనులు ఎవరో ఎక్కడో చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అయితే అవి పెద్ద సాహసంతో కూడుకున్నవి అనేకనేక జీవరాశులు జీవిస్తున్న ఇక్కడ మానవ జీవనం కూడా పురుడు పోసుకుంది అయితే మానవ జీవన శైలి కరుణామృతమైనది అది వదిలి కామం వైపు కదులుతున్నది అది ఇప్పుడు మనం చూడబోతున్నాం దానికి ముందు మీకు నేను ఒక ముఖ్యమైన విషయం తెలియజేయాలనుకుంటున్నాను ఈ పవిత్రమైన భూమి మీద జనించి జీవిస్తున్న మనుషుల ఆలోచనలు రకరకాలుగా పరిపక్వత చెంది వాళ్ల వాళ్ల జీవన విధానాలకు అనుకూలంగా అనుగుణంగా మార్చుకుంటూ దేవుడు ఉన్నాడని కొందరు లేడని కొందరు వాళ్ల వాళ్ల నమ్మకంతో ఇక్కడ నమ్మకంగా నమ్మించి బ్రతికేస్తున్నారు కొందరు వాళ్ల కోసం ఇంకొందరు ఎదుటి వాళ్ళ కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో లేనిపోని వివాదాల చుట్టూ అనుకోకుండా తిరుగుతున్నారు కొందరు వాటి నుండి బయటపడగలుగుతున్నారు మరి కొందరు అందులోనే సతమతమైపోతున్నారు ఒక బాడీ ఉంటే ఇలాంటి షాడీ ఎవడో ఒకటి మనల్ని వెతుక్కుంటూ వస్తాడు ఇప్పుడు రెండున్నాయి ఈ రెండింటి గురించి ఆలోచిస్తారు మన గురించి ఎవడు పట్టించుకోడు ఒకటి ఒకటి ఏ ఇద్దరి మనస్తత్వాలు ఒకే విధంగా ఎప్పుడూ ఉండవు అందువల్ల కొన్ని సమస్యలు రాక తప్పవు నీ అయితే ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి తప్పు ఒకరు తెలుసుకుని కలిసిమెలిసి జీవించగలిగితే ఎటువంటి సమస్య అయినా దానంతట అదే తొలగిపోతుంది అది వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది నేను నమ్మిన డాక్టర్ డబ్బున్నాడు నువ్వు నమ్మిన దేవుడు ఇచ్చాడు ఇంకేంటి నాకు అర్థం కావట్లేదు డబ్బులు ఇమ్మని దేవుడిని అడిగాను ఏమీ ఇవ్వలేదు దేవుడే లేడని శిలను పగలగొట్టాను వజ్రాలు బయటపడ్డాయి శిలను పగలగొడితే బయటపడడం వల్ల దేవుడు లేడనుకోవాలా అవి ఆ శిలలోనే నిక్షిప్తమై ఉండటం వలన దేవుడున్నాడనుకోవాలా ఏమయ్యా సునామీలో జీసస్ శిలని పట్టుకుని క్రిస్టియన్ గా భగవంతుడు ఒక అద్భుతమైన జీవితాన్ని ఈ భూమిపై ప్రసాదించాడు నువ్వెలా జీవిస్తావో నీ మీద ఆధారపడుంది నువ్వు ఉన్నంత వరకే నీకీ బంధాలు అనుబంధాలు ఈ సత్యం నువ్వు తెలుసుకున్ననాడు నీ జీవితం అవుతుంది ఇది నువ్వు తెలుసుకోవలసిన జీవన సత్యం నువ్వు నీ కోసం బతుకుతూ ఇతరుల కోసం కూడా ఉపయోగపడాలి అబ్జర్వేషన్ అంటే వెయిట్ చేస్తున్నాను ఇదంతా నీకెప్పుడు అర్థమవుతుందా ఏ విషయం గురించి అన్ని ఇక్కడ ఒకటి ఆడ మొగ రాయి రప్ప పిల్లి కుక్క నువ్వు నేను కూడా నీ ఒంట్లో ఉన్న ఒక్కొక్క వేరే వేరే విధంగా ఆలోచిస్తాయి అవన్నీ కలిపి నువ్వు కదా అలాగే మనందరం కలిసి ఒక్కటే నువ్వు ఇదంతా నన్ను ఉత్సాహపరచడానికి కదా చెప్తున్నావు జీవితం అనేది నీ గురించి నువ్వు చెప్పుకునేది కాదు నీ గురించి పది మంది చెప్పుకునేలా ఉండాలి వందేళ్లు జీవించనక్కర్లేదు అలాంటి జీవితం కొన్నేళ్లు చాలు మనిషి తను పోయినా ఇలాలో నిలిచిపోవాలి అంటే నిజాయితీగా జీవించగలగాలి అదే నువ్వు పోయినా ఈ భూమి మీద నిన్ను శాశ్వతంగా నిలబెడుతుంది ఆ నిజమే నిజమన్నది నీకు తెలుస్తుంది అందుకే అందరూ నిజంలో బతకండి అదే నిజం ఏంటి చెప్పు చెప్పనా మార్నింగ్ ఒకడు వేసాడు చచ్చాడు మధ్యాహ్నం ఇంకొకటి వేయాలని చూశాడు చచ్చాడు నేను ఇంక నీ పక్కకు రాను నువ్వు ఆ వీడియోలో నన్ను చూశావా సూరి నా దృష్టిలో అదేం పెద్ద నేరం కాదు డాక్టర్లు డ్రైవర్లు లాగా అది కూడా ఒక వృత్తే నేను నటినవ్వాలని ఆశపడ్డాను నటించాను ఎవరైనా పెద్ద హీరోయిన్ లేదు నాకు ఇష్టమై నటించాను అలాంటివి చూడ్డానికి వేల మంది ఉన్నప్పుడు నలుగురు కలిసి నటిస్తే తప్పే ఉంది చూసే వాళ్లను వదిలేసి నటించే తప్పు తప్పుపట్టే లోకం ఇది పదివేల సంవత్సరాల క్రితం ఎవ్వరూ బట్టలు వేసుకోలేదు వందేళ్ల తర్వాత వేసుకుంటారో లేదో తెలీదు ఈ మధ్యలో బతికే మనుషులు ఇది కరెక్టు ఇది తప్పని వాళ్లకి వాళ్లే డిసైడ్ అయిపోతున్నారు అంతేకాదు పరిస్థితుల్ని బట్టి వాళ్లకి వాళ్లే మార్చేసుకుంటున్నారో మారిపోతున్నారు గతంలో అమ్మోరు అనే సినిమా ఒకటి వచ్చింది నీకు తెలుసా అందులో నేను అమ్మవారిలా నటించాను అది చూసిన వాళ్ళకి నచ్చాను ఇది చూసిన వాళ్ళకి నచ్చాను నేనెందులో చేసినా అది నటన మాత్రమే మనోళ్ళు ఆ సినిమా చూసేసి ఉంటారంటావా ఊరు మొత్తం చూశాక వాళ్ళు చూస్తే ఏంటి చూడకపోతే ఏంటి నువ్వు కోపంలో టీవీ పగల కదరా నువ్వేం ఫీల్ అవ్వకరా షకిలా ఉంది మియామాల్కో ఉంది వీళ్ళకు కూడా పెళ్ళే పిల్లలు ఉంటారు కదా మావా ఇప్పుడు సన్నిరానికి కొడుకున్నాడు అనుకో లైట్ తీసుకుంటాడు మావా నువ్వైతే లైట్ పోరా నేనెందుకు లైట్ తీసుకుంటాను మా అమ్మ నటించిందా మీ అమ్మ నటించింది బ్రదర్ అది నేనా జీవితం అద్భుతమైంది కానీ అంత త్వరగా అది నీకు అర్థం కాదు ఈ ప్రపంచంలో ఏదైనా అద్భుతం ఉంది అంటే అది జీవితమే ఈ అద్భుతమైన జీవితం ఎప్పుడు ఎలా మనిషిని మారుస్తుందో